కూటమి పార్టీలో అంతర్గత పోరు ఇప్పుడు రచ్చకెక్కింది. తెలుగుదేశం పార్టీ అరాచకాలను వ్యతిరేకిస్తూ జనసేన పార్టీ నాయకులు రోడ్డెక్కుతున్నారు. రీసెంట్గానే పెడన నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నేతల తీరును వ్యతిరేకిస్తూ అదే నియోజకవర్గానికి చెందినటువంటి జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి సీరం సంతోష్ ఆమరణ నిరాహార దీక్ష కూడా చేపట్టాడు. అరగంట కేటాయిస్తే పని అయిపోద్ది, సైనికుల గోడు తెలియజేయడానికి సమయం కేటాయించవలసిందిగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ని అభ్యర్థిస్తూ సంతోష్ ఆమరణ నిరాహార దీక్ష కూడా చేపట్టాడు. తెలుగుదేశం పార్టీ నాయకులు జనసేన పార్టీ జనసేన పార్టీకి సంబంధించినటువంటి క్యాడర్ని పట్టించుకోవడం లేదంట. తమ పార్టీ క్రెడిట్ను కూడా తెలుగుదేశం పార్టీ హైజాక్ చేస్తుందని చెప్పేసి జనసేన పార్టీ నాయకులే విమర్శలు చేస్తున్నారు. సొంత పార్టీ కార్యకర్తలకు అవమానాలు జరుగుతున్నా జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ పట్టించుకోవడం లేదని చెప్పేసి జనసేన పార్టీకి సంబంధించినటువంటి నేతలంతా కూడా గగ్గోలు పెడుతున్నారు. తాజాగా పెడన నియోజకవర్గంలో తమ ఇబ్బందులు చెప్పుకోవడానికి పవన్ కళ్యాణ్ గారి అపాయింట్మెంట్ కోరుతూ సీరం సంతోష్ ఏకంగా నిరాహార దీక్ష చేపట్టాడు. తన దీక్షా శిబిరాన్ని కృష్ణా జిల్లా జనసేన పార్టీ అధ్యక్షుడు బండ్రెడ్డి రామకృష్ణ ఆయన కూడా వెళ్ళి సందర్శించాడు. అంతేకాదు, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే కృష్ణప్రసాద్ సైతం వచ్చి దీక్ష విర విరమింపజేయాలని చెప్పేసి సూచించాడు. సంతోష్ జనసేన పార్టీకి చెందినటువంటి నాయకుడు సంతోష్ ససేమిరా అన్నాడంట. పొత్తుల్లో ఉన్న తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ నేతల వైరం ఏ స్థాయికి చేరుకుంటుందో మనం చూడాలి. ముందు ముందు ఇది ఏ స్థాయికి వెళ్తుందో కూడా చూడాలి. మొన్నే మన అచ్చెన్నాయుడు గారు ఏదో మీటింగ్లో మాట్లాడుతుంటే అక్కడ పవన్ కళ్యాణ్ గారి ప్రస్తావన తీసుకురాలేదని చెప్పేసి అక్కడ కూడా జనసేన పార్టీకి సంబంధి సంబంధించినటువంటి నాయకులంతా కూడా అచ్చెన్నాయుడు గారి మీద ఫైర్ అయ్యారు. అచ్చెన్నాయుడు గారు అక్కడ నుంచి సైలెంట్గా పారిపోయాడు. ఇలా ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఇదే తంతు. ముందు ముందు ఈ ఈ లెవెల్ ఏదైతే అసంతృప్తి ఉందో ఏ స్థాయికి వెళ్తుందో చూడాలి మరి.